ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం వినే ప్రయత్నం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము, భక్తుడైన దావీదు గారి అరవై రెండవ కీర్తన ఆఖరి వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. ఆ ప్రభువా, మనుషులకందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు కాగా కృప చూపుటయు నీది. చాలు. చూడండి, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడబోయే కొన్ని విషయాలను శ్రద్ధగా మనం వినగలిగితే దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. భక్తుడైనటువంటి దావీదు గారు అంటారు, ఇదిగో ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున వారికి ప్రతిఫలము నువ్వు ఇచ్చువాడవు నీవే అంటున్నాడు. మనుష్యులలో ఉన్నటువంటి ప్రతి మానవునికి, స్త్రీ అయినా పురుషుడైనా పిల్లలైనా పెద్దలైనా వృద్ధులైనా యవనస్తులైనా, ఎవరి క్రియలకు తగిన ప్రతిఫలమును దేవుడు ఏం చేస్తాడంట? అందరు చెప్పండి ఒకసారి, ఏమిస్తాడు? ప్రతిఫలం అంటేనే మంచిదా చెడ్డదా? మంచిదేనా? ఎవరైనా సరే పని చేసిన తర్వాత దాని ప్రతిఫలాన్ని ఆశిస్తాం. ఒక ఉద్యోగం చేసే వ్యక్తులు అనుకోండి, నెల నెల అయిపోగానే ఏమనుకుంటారు? వారి జీతం రావాలనే ఆశపడతాం. పనికి వెళ్ళేవారు అనుకోండి, వారమంతా కష్టపడినా శనివారము ఆదివారము మా కూలీలు మాకు రావాలని ఇష్టపడతాం. ఎవరైనా సరే, ఏ పని చేసే వ్యక్తులైనా ఏ విషయంలోనైనా సరే మనం చేసే ప్రతి పనికి ప్రతిఫలం కావాలని కోరుకుంటాం. అదే దేవుడు కూడా మాట్లాడుతూ దావీదు భక్తుని ద్వారా అంటాడు, ప్రభువా, వారి వారి క్రియలకు తగిన ప్రతిఫలం ఇచ్చువాడవు నీవే, మనుష్యులు కాదు. మనం చేసే పనికి ప్రతిఫలం ఇచ్చేది మనుషులు కాదంట, ఎవరు? దేవుడే. అందుకే సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారి నోటి ద్వారా మాట మనం వింటాం. ప్రకటన గ్రంథము ఆఖరి అధ్యాయములో పన్నెండవ వచనంలో మనం చూస్తాం చూడండి. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ప్రతివాని క్రియలకు తగిన జీతం.
ప్రతి మనుష్యునికి వారి క్రియలకు తగిన జీతం నా యొద్ద ఉంది. ఇదిగో నేను త్వరగా రాబోతున్నాను, నేను వచ్చిన వెంటనే వారి వారి క్రియలకు తగిన ప్రతిఫలాన్ని నేను ఇస్తాను అంటాడు. మనం కష్టపడి పని చేసిన తర్వాత మనకు డబ్బులు ఇవ్వకపోతే ఎంత బాధ ఉంటుందో, కష్టపడి ఉద్యోగం చేసే వాళ్ళకు జీతం పడకపోతే ఎంత బాధ ఉంటుందో. ఈరోజు దేవుని ద్వారా మనం కూడా ప్రతిఫలాన్ని పొందుకునే స్థితిలో ఉండాలని దేవుని వాక్యం కోరుకుంటుంది, దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంటుంది. అయితే ప్రతిఫలము మంచి విషయంలో దొరకడం మంచిది, చెడ్డదానికి ప్రతిఫలం రావడం మంచిదేనా? ఎవరైనా పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు ప్రతిఫలముగా ఏమొస్తుంది? దేవుని శిక్ష, దండన వచ్చేస్తుంది. శిక్ష ప్రతిఫలంగా రావడం ఎవరికి ఇష్టం ఉండదు. అదే మంచి పని చేసినప్పుడు, అమ్మా నీ పనికి నేను మెచ్చాను తల్లి, ఇదిగో నీ ప్రతిఫలం అన్నాడు అనుకోండి దేవుడు, చాలా సంతోషిస్తాం. అయితే ఏ విషయంలోనైనా సరే రెండు కోణాల్లో ఆలోచన చేద్దాం. పాజిటివ్గా ప్రతిఫలం రావడం పాజిటివ్గా ఆలోచన చేద్దాం, నెగిటివ్లో కూడా ప్రతిఫలం వస్తే ఏమైపోతామో అని కూడా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఒక రెండు మూడు విషయాలను మనం ధ్యానం చేద్దాం. ఈరోజు ఏ ఏ విషయాలలో దేవుడు మనకు ప్రతిఫలాన్ని ఇస్తాను అని తెలియజేస్తుంటున్నాడని ఆలోచన చేస్తే, కొరింథీయులకు అపోస్తుడైన పౌలు గారు రాస్తూ రెండవ పత్రికలో ఆయన ఒక మాట అంటారు చూడండి. రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని ఒకసారి చదువుదాం.
ఎందుకనగా తాను జరిగించిన
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలములను ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును.
మంచి
చాలు. పౌలు గారు అంటారు, ఇదిగో ఈ దేహముతో ఉన్నంతకాలం పాపం చేసే అవకాశం ఉంది, ఈ దేహముతో జీవించినంతకాలం దేవునికి దూరముగా ఉంటున్నాను అని నాకు అర్థమయ్యింది అంటాడు. ఈ దేహమే దేవుడికి నాకు అడ్డుగా ఉంది, ఈ దేహమే లేకపోతే నేను దేవునితో కలిసి జీవిస్తాను, వీలైతే ఈ దేహాన్ని వదిలి నేను దేవుని యొద్దకు వెళ్ళాలనుకుంటున్నాను అంటాడు. ఈ దేహమే అడ్డుబండ అంట మనకు. దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఈ దేహమే అడ్డం. ఈ దేహం లేకపోతే దేవుని దగ్గరికి వెళ్తాం, దేహం ఉంటే లోకంలో ఉంటాం. మరి లోకంలో మంచిదా పరలోకంలో మంచిదా? ఆలోచన చేసి చెప్పండి. దేవుడు తదాస్తు అన్నాడు అనుకోండి, ప్రతిఫలంగా ఏమొచ్చేస్తుంది?
<laughs> ఆ విశ్వాసం మంచిది. అట్లాంటి విశ్వాసం మనకు ఉండడం మంచిది. నిజంగా మనకు ఆ నిరీక్షణ ఉండి, సరే నేను ఈరోజు చనిపోయిన దేవుని దగ్గర ఉన్నాను అనుకుంటే మనకు ధైర్యం, ఆ ప్రతిఫలం కోసం ఎదురు చూస్తాం. పౌలు ఎదురు చూశాడు. పైన మనం చదువుతాం ఏడవ వచనంలో చూడండి, గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువుకు దూరముగా ఉన్నామని ఎరిగి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉన్నాము. చూడండి, ఈ దేహముతో ఉన్నంతకాలం దేవునికి దూరంగా ఉన్నాను, ఈ దేహం లేకపోతే బాగుండు, ఈ దేహం నుంచి విడుదల పొంది నేను దేవుని దగ్గరికి వెళితే బాగుండు అని ఆశపడుతున్నాడు ఆయన. మిగులు ఆపేక్షించుచున్నాడు. తొమ్మిదవ వచనంలో చదువుతాను చూడండి, కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయన కిష్టులమై ఉండవలెనని మిగుల అపేక్షించుచున్నాను. నేను ఈ దేహముతో ఉండడం భవిష్యత్తు దేవుని చిత్తమైతే ఓకే, కాకపోతే దేహాన్ని విడిచి నేను దేవుని చెంతకు చేరాలని ఆశపడుతున్నాను, ఆపేక్షిస్తున్నాను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మొదటిగా ఈ పదవ వచనాన్ని మనం చదివితే అవి చెడ్డవైనా సరే మంచివైనా సరే తన దేహముతో జరిగించిన ప్రతి క్రియకు ప్రతిఫలమును దేవుడు ఇస్తాడు. ఇక్కడ రెండు కోణాలు పెట్టాడు మన ఎదురుగే, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. మొదటిగా నెగిటివ్ ఆలోచన చేద్దాం. లోకంలో ఎవరైనా సరే దేహముతో జరిగించే ప్రతి క్రియకు, తన శరీరముతో చేసే ప్రతి పాపానికి, తన దేహము ద్వారా జరిగించే ప్రతి వ్యసనానికి ఏదో ఒకరోజు ప్రతిఫలాన్ని పొందుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆఖరి లైన్లో మనం చదువుతాం, క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలవబడాలి. ఒరేయ్ ఇదిగో నీకు నేను దేహాన్ని ఇచ్చాను, ఏం చేశావు అని దేవుడు లెక్క అడుగుతాడు. చనిపోయిన తర్వాత ప్రభువైన యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో దిగి వచ్చినప్పుడు ఆ ధవల సింహాసనం ఎదుట, క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబెట్టి, నువ్వు పుట్టిన దగ్గర నుంచి చచ్చిన దాకా నీ దేహముతో ఏం చేశావు నాకు లెక్క చెప్పు అంటాడు ఆయన. ఈ దేహంతో మంచి పనులు చేశామనుకోండి మంచి ప్రతిఫలం వస్తుంది. ఈ దేహాన్ని చెడుకు వినియోగించుకున్నామనుకోండి చెడు ప్రతిఫలం వస్తుంది. ఈరోజు ఆలోచన చేద్దాం, మన దేహముతో మనం ఎటువంటి క్రియలు చేస్తున్నాం? దేవుని మహిమపరిచే విధమైన క్రియలు మన దేహముతో చేయగలుగుతున్నామా? ఆలోచన చేయండి. తింటూ తాగుతూ తిరుగుతూ ఉన్నారు, తమ దేహమే దేవుని ఆలయమని మరిచిపోయి ఉన్నారు. దేహము దేవుడిచ్చినదని, దేవుడిచ్చిన బహుమానమని మరిచిపోయి చాలామంది వ్యర్థముగా దేహాన్ని ఉపయోగించుకుంటున్నారు, పాపం చేయడానికి వాడుకుంటున్నారు. ఈ దేహము దేవాలయం అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. I think మొదటి కొరింథీ మూడు పదహారు అనుకుంటా.
మూడు పదహారు రైట్. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. ఇక్కడ చూడండి, మన దేహము దేవునికి ఆలయం, మన దేహమే దేవుడు నివసించాలనుకునే గుడారం, దేవుడు నివసించాలనుకునే ఇల్లు ఏదంట? మన దేహం. మరి దేవుడు నివసించాలనుకున్న ఈ దేహముతో పాపం చేస్తే పాపానికి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలవబెట్టబడినప్పుడు, నిన్ను తీర్పులోనికి తీసుకుని వచ్చినప్పుడు, నువ్వు చేసిన ప్రతి పాపాన్ని, ఆడిన ప్రతి అబద్ధాన్ని, మాట్లాడిన ప్రతి బూతు మాటను, ప్రతి సరసోక్తును దేవుడు లెక్కలోనికి తీసుకుంటాడు. ఈ దేహముతో ఏం చేశామో, ఎంతమందికి అన్యాయం చేశామో, ఎంతమందికి మోసం చేశామో, ప్రతి దానిని దేవుడు లెక్కలోకి తీసుకుంటాడంట. ఇది నెగిటివ్ కోణంలో. ఇప్పుడు పాజిటివ్లో ఆలోచన చేద్దాం. ఈ దేహముతో దేవునికి ఉపయోగకరమైన పరిచర్య చేసామనుకోండి, ఇప్పుడు దానికి కూడా ఏముంటుంది? ఏముంటుంది? ప్రతిఫలం ఉంటుంది. ప్రభువు సన్నిధిలో ప్రయాసపడ్డామనుకోండి, ఒక్కరోజు ప్రయాసపడిన దేవుడు మరిచిపోడు. ఎనభై నాలుగవ కీర్తన అనుకుంటా, I think ఎనభై నాలుగవ కీర్తన పదో వాక్యమా చూడండి.
నీ ఆవరణంలో
ఆ నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. ఒక్కరోజు దేవుని మందిరములో ఉంటే చాలు. మన దేహము దేవుని మందిరములో కూర్చుంటే, దేవుని మందిరములో ప్రయాసపడితే, దేవుని మందిరములో పని చేస్తే దానికి తగిన ప్రతిఫలాన్ని దేవుడిస్తాడు. మనం దేవుని సన్నిధిలో చెమటోడ్చి పని చేసామనుకోండి, ఏమి మన మనకు అక్కడ పదవి అవసరం లేదు, మనకు ఒక అర్హత అవసరం లేదు. మన మనసులో చేయాలని తలంపు ఉంటే ఏ ఏ పనైనా చేయొచ్చు. నాకు పదవి లేదు కదా సార్ అంటే, పదవి ఉంటేనే చేస్తామన్నది రాంగ్ ఇంటెన్షన్. పదవి లేకపోయినా, మన పేరు లిస్టులో ఉన్నా లేకపోయినా పరిచర్య చేయాలనుకోవడం అది దేవుని కృప అనుకోవాలి. మనం అపోస్తల కార్యంలో చదువుతాం, పరిచారకులుగా ఎన్నుకునే టైములో ఎన్నో వేల మంది ఉండొచ్చు యవనస్తులు, కొన్ని వేల మంది ఉన్నారేమో ఆ సంఘములో యవనస్తులు. అయితే కొంతమందికి మాత్రమే ఆ కృప దొరికింది. స్టెఫను, ఫిలిప్పు లాంటి యవనస్తులు కష్టపడి పని చేయగలరు. వీరు దేవుని నమ్ముకున్నారు, ఆత్మతో నింపబడ్డారు, జ్ఞానముతో నింపబడ్డారు, కృపతో నింపబడ్డారు అని నిశ్చయించుకున్న తర్వాత వారిని పరిచర్యకు నిలబెట్టారు. అపోస్తలులు ప్రార్థన చేసి మీరు పరిచర్య చేయండి సంఘములు అని చెప్పి వారిని ఎన్నుకున్నారంట. వేల మంది ఉండొచ్చేమో, కొన్ని వేల మంది ఆశపడి ఉండొచ్చు, నేను కూడా దేవుని పని చేస్తే ఎంత బాగుండని. కానీ కొంతమందికి మాత్రమే అవకాశం దక్కింది. అవకాశం ఉన్నా లేకపోయినా మనం సొంతంగా సమర్పించుకుని దేవుని పని చేసే అవకాశాన్ని కూడా దేవుడిచ్చాడు. కొంతమందికి పిలుపు ఉంటుంది, కొంతమందికి ఏర్పాటు ఉంటుంది, కొంతమందికి సమర్పణ ఉంటుంది. పిలుపుతో చేసే పరిచర్య వేరు, సమర్పణతో చేసే పరిచర్య వేరు. పిలుపు అంటే దేవుడు పిలుచుకొని నువ్వు ఈ పని చేయాలా అంటాడు. ఎవరితో అన్నాడు? పౌలుతో అన్నాడు. ఇతడు నా నా సిలువను మోస్తూ శ్రమ పడ్డానికి నేను ఎన్నుకున్న ఒక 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 దాసుడు. పౌలుని అంటాడు, ఇతడు శ్రమ పొందడానికే నేను ఎన్నుకున్నాను అంటాడు. అంటే పరిచర్య చేయడానికే పౌలుని ఎన్నుకున్నాడు. సమర్పణ కలిగి సేవ చేయడం వేరు. మనంతట మనమే ప్రభువా నీవు చేసిన కార్యానికి కృతజ్ఞతగా నేను పనిచేస్తాను అని మనస్వతహాగా పరిచర్య చేయడం కూడా దేవుడు వాడుకుంటాడు. అయితే ఏదేమైనా సరే దేవుని సన్నిధిలో మనం పడిన ప్రయాస వ్యర్థం కాదు. ఒకరోజు చెమటోడ్చి పనిచేసామనుకోండి, ఎక్కడైనా కసువు కొట్టినా బండలు కడిగినా దానికి ప్రతిఫలముగా దేవుడు మనకిస్తాడంట. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలవబడినప్పుడు మన మంచి క్రియలన్నీ దేవునికి కనిపిస్తాయి. మనం ఎన్నిసార్లు ప్రయాసపడ్డాము, ఎన్నిసార్లు దేవుని సన్నిధిలో పనిచేసామో, ఎన్నిసార్లు బండలు కడిగామో, ఎన్నిసార్లు కసువు కొట్టామో, ఎన్నిసార్లు అన్నింటినీ క్లీన్ చేశామో, ఎన్నిసార్లు సహకరించామో, ఎన్నిసార్లు సంఘానికి మేలు చేశామో, ఎన్నిసార్లు సంఘ కాపరిని ప్రేమించి సహకరించామో, వీటన్నింటినీ లెక్కలోనికి తీసుకుంటాడు దేవుడు. వీటన్నింటినీ తీసుకొని నీ మంచితనానికి, నీ మంచి క్రియలకు దేవుడు ఏం చేస్తాడంట? ప్రతిఫలం ఇస్తాడు. మొదటిగా మనం ఆలోచన చేస్తే మనం చేసే మన క్రియలకు ప్రతిఫలం ఇస్తాడు. అవి మంచివైనా చెడ్డవైనా ఆ ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. అయితే మనం ఏ విధమైన ప్రతిఫలాన్ని పొందుకోవాలన్నది మన చేతుల్లో పెట్టాడు దేవుడు. చెడ్డగా జీవించి దేహాన్ని చెడుకు ఉపయోగించుకొని చెడ్డ ప్రతిఫలాన్ని పొందుకొని నరకానికి వెళ్ళాలా? మంచిగా మన దేహాన్ని ఉపయోగించుకొని దేవుని మందిరంలో ప్రయాసపడి మంచి ప్రతిఫలమును పొందుకొని పరలోకానికి వెళ్ళాలా? రెండిటిని మన ఎదుటే పెట్టేశాడు దేవుడు. కాబట్టి ఈరోజు ఆలోచన చేద్దాం, మన దేహముతో జరిగించిన ప్రతి క్రియలకు ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. క్రియలకు ప్రతిఫలం ఇస్తాడు. రెండవది ఆలోచన చేస్తాం, మన ప్రవర్తనకు ప్రతిఫలం ఇస్తాడంట. చూడండి యిర్మీయా గ్రంథము ఒకసారి పదిహేడో అధ్యాయంలో మనందరికీ సుపరిచితమైన వాక్య భాగమే. పదిహేడో అధ్యాయము తొమ్మిది పది చదవండి ఒకసారి.
హృదయం అన్నిటికంటే మోసకరమైనది,
ఆ హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు?
అది ఘోరమైన దాని ఒకని
ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతిరా ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయములను పరిశోధించువాడను, అంతరంద్రియములను పరీక్షించువాడను.
వాని ప్రతీకారం యెహోవా.
ఇక్కడ చూడండి, దేవుడు అంటున్నాడు యిర్మీయా భక్తునితో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, ఇదిగో ప్రజలారా, మీ హృదయము మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలిగింది. అయితే మీ ప్రవర్తన క్రియలకు తగిన ప్రతిఫలం, మీ ప్రవర్తనకు తగిన ప్రతిఫలం నా దగ్గర ఉంది.
దీంట్లో కూడా రెండు కోణాలు ఆలోచన చేయండి. ఒకటి, చెడుగా ప్రవర్తిస్తే చెడు ప్రతిఫలం, మంచిగా ప్రవర్తిస్తే మంచి ప్రతిఫలం. ఏదేమైనా చెడ్డదైనా మంచిదైనా, రెండో కొరింథీ ఐదు పది ప్రకారం అది మంచిదైనా చెడ్డదైనా తాను తన దేహముతో జరిగించిన ప్రతిక్రియకు ప్రతి క్రియకు ప్రతిఫలం ఉంది. రెండవదిగా మన ప్రవర్తనకు కూడా ప్రతిఫలం ఉంది. దేవుని ఎదుట మన ప్రవర్తన ఎలా ఉందో మనల్ని మనం పరీక్షించుకున్నప్పుడు దేవుడు మెచ్చే ప్రవర్తన మనలో ఉందా, దేవునికి ఆయాసకరమైన ఇష్టం లేని ప్రవర్తన మనలో ఉందా, మనల్ని మనమే పరీక్షించుకుందాం. దేవునికి నచ్చినట్టు ప్రవర్తించామనుకోండి మంచి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. లేదా దేవునికి ఆయాసకరమైన ఇష్టం లేని ప్రవర్తన మనలో ఉందనుకోండి, చెడ్డ ప్ర చెడ్డ ప్రతిఫలాన్ని పొందుకుంటాం. ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి వాక్యంలో మనం చూడగలుగుతాం. చూడండి, ఒకసారి చూడగలిగితే ఆ వాక్యాన్ని కూడా ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వాక్యం చదవండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలంట. మందిరానికి వెళ్ళే ప్రతిసారి నీ ప్రవర్తనను జాగ్రత్తగా సరిచేసుకో. కారణం ఏంటంటే నీ ప్రవర్తనకు రేపు ప్రతిఫలం రాబోతుంది. దేవుని మందిరములో ఉన్న, మన ఇంటిలో ఉన్న, మార్గములో ఉన్న, దారిలో ఉన్న, పనిలో ఉన్న, ఉద్యోగంలో ఉన్న, ఎక్కడ ఉన్నా, ఎనీవేర్ ఎనీ ప్లేస్, మన ప్రవర్తనకు దేవుడు ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం? గర్వం, అహంకారం కలిగి ప్రవర్తిస్తున్నామా, తగ్గింపు కలిగి ప్రవర్తిస్తున్నామా? ఏదైనా సరే మన ప్రవర్తనకి ఏమిస్తాడు దేవుడు? కొంతమంది అహంకారంతో మాట్లాడుతుంటారు, దేవుడు లేడు, దయ్యం లేదు, నేనే, నా బలమే, నా ధనమే, నా ఘనమే, నా పేరు, నా నా ఖ్యాతి, నా కీర్తి, ఇవే నేను సంపాదించుకున్నాను, ఇవి ఉన్నంతకాలం నాకు ఏ డోకా లేదనుకుంటాడు. ఆ ప్రవర్తనకు తగిన ప్రతిఫలాన్ని వాడు పొందుకుంటాడు. తినుము, తాగుము, సుఖించుము అనుకున్నటువంటి ధనవంతుడు ధనవంతులు నరకములో యాతన పడుచున్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. వాడి ప్రవర్తన దేవుని దృష్టికి విరోధముగా కనిపించింది. ఈరోజు ఆలోచన చేద్దాం, మన ప్రవర్తన దేవునికి అనుకూలంగా ఉందా? స్త్రీల ప్రవర్తనను గూర్చి పేతురు భక్తుడు అంటాడు. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము, I think ఆరో వచనమా, చూడండి ఒకసారి. మొదటి పేతురు మూడు రెండు చదవండి. రెండు. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. మారు మనసు లేని భర్తలు మార్పు చెందాలంటే, మారు మనసు పొందాలంటే దేని ద్వారా అంట? భార్యల నడవడి. ఎటువంటి నడవడి? పవిత్ర ప్రవర్తన. చెప్పండి, మాట చెప్పండి, వెనకున్న వాళ్ళు చెప్పండి, నోరు తిరగదు కదా. భర్తలు మారు మనసు పొందాలంటే మన ప్రవర్తనలోనే ఉంది. మన ప్రవర్తన సరి అయినదైతే భర్తలు మారుతారు. మనమే గయ్యాలిగా ఉండి మనమే గొప్ప గొప్పగా గట్టి గట్టిగా కేకలేస్తూ ఉన్నామనుకోండి, ఇంకా భర్తలకి ఏం మారు మనసు వస్తుంది? ఇంక ఈమె చర్చికి వెళ్ళి బాగానే మారిందిలే, ఇక నేనైనా చర్చికి వెళ్ళి తింతేలే అనుకుంటాడు భర్త. మన తగ్గింపు ఆయన ఎదుట కనిపించింది అనుకోండి, మన తగ్గింపు, మన వినయము, మన విధేయత భర్త దగ్గర కనిపించింది అనుకోండి, మన ప్రవర్తన మన భర్తను మారుస్తుంది. ఎన్ని తన్నినా ఎన్ని తిట్టినా శ్రద్ధగా మరలా భక్తితో గౌరవించేది, భర్తని గౌరవించేది, భోజనం పెట్టేది, అన్నీ చేసేది. ఒక్క రోజు కూడా ఎదురు మాట్లాడాను నేను ఇప్పటికి కూడా చూడలేదు మా నాన్నకి ఎదురు మాట్లాడ. ఇప్పటికి కూడా మేము ఇంత అయ్యి మా పిల్లలు ఉన్నారు, మా మా ఫ్యామిలీస్ ఉన్నాయి, కానీ ఇప్పటికీ మా అమ్మ మా నాన్నతో ఎదురు మాట్లాడి నేను చూడలేదు. ఎంత తగ్గించుకుందో నా తల్లి, మేము కల్లారు చూసాం. ఇందాక చదువుకున్నాం కదా, పేతురు భక్తుడు అంటాడు, మీ పవిత్ర ప్రవర్తన వలన, భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి మీ భర్తలు వాక్యము లేకుండానే రాబట్టబడతారు. కాబట్టి ప్రవర్తనకు తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. మొదటిది ఏంటంటే క్రియలకు తగిన ప్రతిఫలం, అది మంచిదైనా చెడ్డదైనా ప్రతిఫలం. రెండవది ప్రవ ప్రవర్తనకు తగిన ప్రతిఫలం. మూడవది క్లుప్తంగా మనం ముగించేద్దాం చూడండి. సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము పద్దెనిమిదో వాక్యం చదువుదాం ఒకసారి త్వర త్వరగా. పదకొండో అధ్యాయము పద్దెనిమిది. భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును. ఆఖరి వచనం కూడా చూడండి ఒకసారి, ముప్పై ఒకటి. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు, భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా. ఇక్కడ చూడండి, భక్తిహీనులకు ప్రతిఫలం శాపం, నీతిమంతులకు ప్రతిఫలం ఆశీర్వాదం. మనం మూడో అధ్యాయంలో చూస్తాం చూడండి, మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం చదవండి ఒకసారి. భక్తిహీనుల ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. ఇద్దరికి ప్రతిఫలం వస్తుంది. భక్తిహీనునిగా జీవిస్తే, స్వనీతితో దుర్నీతితో జీవిస్తే శాపం ప్రతిఫలంగా వస్తుంది. నీతి యథార్థత కలిగి జీవిస్తే ఏమొస్తుంది? మన ఇంటి మీదకి ఆశీర్వాదం వస్తుంది. ఈరోజు మన నీతి మనకు శాపము తీసుకొస్తుంది. మన స్వనీతి, మన దుర్నీతిగా జీవిస్తే మనకు శాపం వస్తుందంట. నీతి కలిగి జీవిస్తే ఆశీర్వాదం బహుమానముగా. పద్దెనిమిదవ వాక్యంలో పదకొండో అధ్యాయం పద్దెనిమిదిలో చదివాం కదా, నీతిమంతునికి బహుమానము, గిఫ్ట్ ఇస్తాడు దేవుడు, ఆశీర్వాదం అనే గిఫ్ట్ ఇస్తాడు. ఇదిగో ఒక బ్యూటిఫుల్ ప్యాక్ చేసి, బాబు తీసుకో, నీ నీతికి నేను మెచ్చాను, నీ నీతి నీ యథార్థత నాకు నచ్చిందంటాడు దేవుడు. ఈరోజు మన నీతికి తగిన ప్రతిఫలాన్ని కూడా దేవుడిస్తాడు. మన మన నీతి దుర్నీతి అయితే శాపం వస్తుంది, నీతి అయితే ఆశీర్వాదం వస్తుంది. మూడు విషయాల్లో క్రియలకు ప్రతిఫలం వస్తుంది, రెండవదిగా ప్రవర్తనకు ప్రతిఫలం వస్తుంది, తర్వాత నీతికి కూడా ప్రతిఫలం వస్తుంది. అదైతే మనం ఆలోచన చేయాల, మన భక్తికి, మన నీతికి, మన ప్రవర్తనకు చెడుగా జీవిస్తే చెడు ప్రతిఫలాన్ని పొందుకుంటాం, నీతిగా సరి అయిన మార్గంలో జీవిస్తే సరి అయిన ప్రతిఫలం పొందుకుంటాం. ఏదేమైనా ప్రతిఫలం మారదు, ప్రతిఫలం కంపల్సరీ, ఖచ్చితంగా ప్రతిఫలం పొందుతాం. అయితే చెడు ప్రతిఫలం పొందుతామా, మంచి ప్రతిఫలం పొందుతామా? ఎవరి చేతిలో పెట్టాడు? మన చేతుల్లోనే పెట్టాడు. కాబట్టి ఈ రాత్రి మీరందరూ మీ హృదయాలను పరీక్షించుకోండి. నాకు, నా ప్రవర్తనకు, నా క్రియలకు, నా ఆలోచనలకు, నా మాటలకు ఏ ప్రతిఫలం ఇస్తాడు దేవుడు? మన మనకే అనిపిస్తుంది, మన మనసాక్షికి అనిపిస్తుంది, మన మనసాక్షికి అనిపిస్తుంది నేను ఎట్లాంటి వాన్నో, నేను ఎట్లాంటి దాన్నో. ఎవరి మనస్సాక్షి వారికి చెప్తుంది. మన ప్రవర్తనకు ఏ ప్రతిఫలం వస్తుందో మనకే తెలుస్తుంది. అయితే మార్చుకునే అవకాశాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి ఇక నుంచైనా నీతి క్రియలు జరిగిస్తే ఆశీర్వాదం వస్తుంది, నీతిగా ప్రవర్తిస్తే ప్రతిఫలం వస్తుంది, నీతిగా మంచి క్రియలు చేస్తే మన దేహముతో దేవుని మందిరంలో ప్రయాసపడ్డమైనా, పరిచర్యమైనా, దైవ సేవకులకు సహకరించడమైనా, ఏదైనా సరే మన దేహంతో చేసే ప్రతి క్రియకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి మనం కూడా మంచి మార్గంలో నడిచి మంచి ప్రతిఫలాన్ని, శ్రేష్టమైన ప్రతిఫలాన్ని తీసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక.